మనిషి ఎప్పుడు చనిపోతాడో కనిపెట్టి ఎన్ని సెకండ్లకు కూడా చనిపోతాడో
టెక్నాలజీ రోజు రోజుకి కొత్త పుంతలు తొక్కుతోంది. మారిన కాలానికి అనుగుణంగా టెక్నాలజీలో కూడా విపరీతమైన మార్పులు వస్తున్నాయి. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో టెక్నాలజీ రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. అన్ని రంగాల్లో ఏఐ వినియోగం అనివార్యమైపోయింది. ఏఐ ఆధారిత యాప్ చేయలేని పని లేదనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇదిలా ఉంటే చివరికి మనిషి ఎప్పుడు చనిపోతాడన్న విషయాన్ని కూడా ఏఐ చెప్పేస్తోంది.
అని బైబిల్ ఏముంటుందంటే, దానియేలు గారి గ్రంథంలో చెప్తున్న మాటల ప్రకారం మానవుడు ప్రపంచం యొక్క ఈ మూల నుండి ఆ మూల వరకు తిరుగుతాడు, దాని వలన తెలివి అధికమవుతుంది అని చెబుతుంది. ఆశ్చర్యం ఏమిటంటే మనిషికి చావు తెలివితేటలు ఎక్కువ వచ్చేసాయి. ప్రియులరా, యాప్ చెప్తుంది, ఏఐ అనేటువంటి సంస్థ, ఆ సంస్థను ఎప్పుడు చనిపోతావు, నీ టైం ఎంత, నీవు తినే ఆహారం ఏమిటి, నీ అలవాట్లు ఏమిటి, దాన్ని బట్టి నీ ఆయుష్ ఎంత అని లెక్క కట్టి నీ జీవితానికి ఈ ప్రపోజల్ తెలియపరుస్తుంది.
డెత్ క్లాక్ పేరుతో తీసుకొచ్చిన ఈ యాప్ మనుషుల ఆరోగ్యం ఆధారంగా మీ చివరి తేదీని, క్షణాన్ని తెలియచేస్తోంది. ఇదేదో ఉత్తుత్తి యాప్ కాబోలు అనుకోకండి. ఎందుకంటే ఈ యాప్ డిజైనర్లో భాగంగా పరిశోధకులు ఎంతో శ్రమించారు. Centers for Disease Control and Prevention అధికారిక డేటాతో పాటు 5.3 కోట్ల మంది భాగస్వామ్యులైన 1200 అంతర్జాతీయ అధ్యయనాలను కూడా పరిశీలించి మరీ మరణ తేదీని అంచనా వేస్తుంది. మనిషి శరీరంలోని కొలెస్ట్రాల్, బీపీ, షుగర్, రోజువారీ ఆహారపు అలవాట్లు, వ్యాయామం సంబంధాలు తదితర విషయాలన్నింటినీ ఈ యాప్ పరిగణలోకి తీసుకుంటుంది. అయితే మనిషి కలలో కూడా ఊహించని చావు ఎప్పుడో చెప్పడం అంత మంచిది కాదంటూ కొన్ని వాదనలు వినిపిస్తున్న నేపథ్యంలో ఈ యాప్ డెవలపర్ బ్రెంట్ ఫ్రాన్సిస్ మాట్లాడుతూ, ప్రజలను భయపెట్టడం మా ఉద్దేశం కాదని, వారి ఆరోగ్య స్థితిపైన ఖచ్చితమైన అవగాహన కల్పించాలనుకున్నామని చెప్పుకొచ్చారు.